ఒక లోతట్టు ప్రాంతం నుంచి గొప్పగా ఎదిగినటువంటి వ్యక్తి. వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ తమ్ముడు కూడా గెలిచే మాస్టర్, అందరూ చక్కగా ఉన్నారు. తర్వాత సార్ ఈ కార్యక్రమం పెట్టినప్పుడు మాతో మాట్లాడితే, సార్ మీరు చాలా పెద్ద కార్యక్రమం పెడుతున్నారేమో, మరి ఇబ్బంది అవుతున్నాం సార్. ఏది ఏమైనా ఎన్ని ఇబ్బందులు పడ్డా ఎవరు వచ్చినా రాకున్నా నేను ఈ కారు ఏదో పన్నెండు హైదరాబాద్ వెళ్ళిపోతే సారు ఒక్కడే నాగర్కర్నూలు చౌరస్తా వరకు వస్తున్నాడు, ఓన్లీ వన్ పర్సన్. అంటే అంత అకుంఠిత దీక్షతో సార్ కార్యక్రమాలు చేస్తున్నాడు. మరి అక్కడక్కడ మనం సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కొద్ది రోజుల లోపల ఇటువంటి పాదయాత్ర గిన చేయకపోతే అతి తొందరగా కనుమరుగయ్యే వ్యక్తి ఎవరైనా ఉంటారు అంటే వారి గాంధీ, వారి సిద్ధాంతం. మనిషిని లైక్ చేస్తామా చేయమా వేరే విషయము, వారి సిద్ధాంతాలను తప్పనిసరిగా ఈ ఆజర అజరామరం అంటారు, అంటే భూమి ఉన్నంత వరకు ఉండవలసినటువంటి సిద్ధాంతాలు చెప్పినటువంటి వ్యక్తుల్లో గాంధీ గారు కూడా ఒకరు. మరి వారి సిద్ధాంతాన్ని బతికించాలని నాకు తెలిసిన కాడికి అయితే ఎవరు పాదయాత్ర చేయలే, విజయ్ కుమార్ గారే చేస్తున్నారు. మరి వారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సార్ మీకు ఎప్పుడైనా మా సపోర్ట్ ఎల్లవేళలు ఉంటుంది. స్టార్టింగ్ కూడా మేము పోయినాం, విపరీతమైన వాన కుండపోత వర్షం పడేది సార్ స్టార్టింగ్ రోజు, నిలబడనికి కూడా సందు లేకుండా కూడా సక్సెస్ఫుల్ అయింది కార్యక్రమం, చక్కగా జరిగినటువంటి కార్యక్రమం. కాబట్టి పదకొండవ తారీఖు రోజు వీలైనంత మంది మనం అక్కడికి వెళ్దాం. ఎందుకంటే గాంధీ చూడకుండా గాంధీ మనవనన్న చూద్దాం దగ్గరికి వెళ్ళి, ఆ అవకాశం మనకు అక్కడ కల్పించినటువంటి విజయ్ కుమార్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు మా అందరి తరఫున సార్ ఎప్పుడైనా.
ఆ విధంగా మొదటి రోజు శ్రీధరన్న చెప్పినట్టు మేము వెళ్ళినాం అలంపూర్లో. వెళ్తే ఒక చిన్న వర్షము బాగా కుంభ కుంభవృష్టి, కొంతమంది తోటే, ఇంతమంది కూడా లేరు అక్కడ. నేను అప్పుడే చెప్పిన, నేను ఇది చిన్న పాయలాగా ప్రారంభమై మహాసముద్రంలాగా మహా నదిలాగా పారుతుందని చెప్పిన. ఒక్కొక్క దగ్గర మక్తలు కానీ, నారాయణపేట కానీ, గద్వాల కానీ పిల్లలు పెద్ద ఎత్తున వేల సంఖ్యలో పూర్ణకుంభ స్వాగతాలు చెప్పిండ్రు సార్కు. తీసుకొని వెళ్ళి ఆ మీటింగ్లు సమావేశాలు పెట్టియడము, ప్రతి దగ్గర ఎమ్మెల్యే వాళ్ళు ఇన్వాల్వ్ కావడము, పెద్ద ఎత్తున కార్యక్రమం చేసింది సార్. మామూలు మాకు ఏంటంటే ఈరోజు స్కూల్స్ సెలవు ఉండడం ఒకటి, వ్యాపారాలు బిజీగా ఉండడం ఒకటి, రెండు రకాల కలిసి వచ్చినా కూడా గాంధీ మీద అభిమానము, మా మీద అభిమానం, ముఖ్యంగా మీ మీద అభిమానంతో మా మిత్రులందరూ పిలువగానే ఆ రోజు సన్నాహక సమావేశానికి వచ్చారు. మా వంతు సహకారం అందిస్తా అని చెప్పారు. ప్రతి యూనియన్ వాళ్ళు కూడా వాళ్ళు వస్తామని చెప్పారు. మా విశ్వప్రసాద్ కానీ, అన్ని యూనియన్ కిరాణా కానీ, మా మిత్రులు అందరూ కూడా, రాఘవేందర్ ఆవోప వాళ్ళు కానీ, క్లాస్మేట్ కానీ. అదేవిధంగా ఈ రోజు ఆ సమావేశాన్ని ముగించిన తర్వాత రేపు కూడా ఉంటాడు సారు. ఇంకా మనకు వీలు కాని వాళ్ళు ఏమైనా ఉంటే రేపు మనం సార్ను కలవచ్చు. ఆయన టైం టేబుల్ మొత్తం చెప్తా ఉంటాము. ధన్యవాదాలు సార్. అదేవిధంగా టీచర్స్ వాళ్ళు, teachers B C T A Venkataiah sir, Venkataiah sir పరిపూర్ణ మద్దతు. నిన్న రాత్రి కూడా గాంధీ పార్క్ వచ్చి ఎట్లా ఏర్పాటు చేయాలని చెప్పి వారు పూర్తి సమయాన్ని కేటాయించారు. సార్కు మరోసారి ధన్యవాదాలు సార్. మీ బాటలో మేము నాలుగు అడుగులు వేసే అవకాశం ఉన్నందుకు ఇచ్చినందుకు మాకు ధన్యవాదాలు తెలుపు. మీకు ధన్యవాదాలు.
నేటి రంగారావు గారు, అలాగే మన లోకల్గా ఉన్నటువంటి సుబ్బారావు సారు, నాగసూరి వేణుగోపాల్ గారు, వీళ్ళంతా కూడా గాంధీ జ్ఞాన సము గాంధీ జ్ఞాన మందిరం నుంచి ఇక్కడికి వచ్చినారు. నిజంగా కూడా చాలా సంతోషం. ఎంతోమంది ఇక్కడ నాగర్ కర్నూలులో మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు స్వాగతం చెప్పినందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు. ఈ రోజుకు కరెక్ట్గా ఎనభై నాలుగో రోజు బాపు బాటలో సత్యశోధన పాదయాత్రగా అలంపూర్ జోగులాంబ అమ్మవారి నుంచి మనం అక్టోబర్ రెండు గాంధీ జయంతి నాడు ఈ పాదయాత్రను ప్రారంభించినాం. మొత్తం మీద నూట మూడు రోజులు ఈ పాదయాత్రను కొనసాగించి చివరిగా జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వివేకానంద జయంతి రోజున అచ్చంపేటలోని రంగాపూర్ దగ్గర ఉన్న ఉమామహేశ్వరంలో ఈ యాత్ర ముగించాలని అనుకున్నాం. ముఖ్యంగా ఈ యాత్ర యొక్క ఉద్దేశం ఏంటంటే పిల్లలకు, ఈ రోజుల్లో పిల్లల కోసం అసలు ఈ పాదయాత్ర, పిల్లలు కానీ యువకుల్లో కానీ డ్రగ్స్ అని, మత్తు మందులని, గంజాయి అని, రకరకాలుగా క్రమశిక్షణ లేకపోవడం అని, పెద్దల మాట వింటలేరు, చదువు పట్ల శ్రద్ధ చూపటం లేదు, తల్లిదండ్రుల మాట వినడం లేదు, ఇలాంటివన్నీ మనం వింటున్నాం. ఎన్నో విన్నా కూడా మనం ఏం చేయలేను అనేటువంటి పరిస్థితిలో కూడా ఉన్నాం. చాలా వరకు మాట్లాడుకోవడమే అవుతుంది కానీ నిజంగా పిల్లల అవసరాలు ఏమున్నాయి, పిల్లల యొక్క ఇంట్రెస్ట్ ఏమున్నాయి, పిల్లలు ఏమనుకుంటున్నారు అనే ఉద్దేశాలు తెలుసుకోవాలని పాదయాత్రగా ప్రతి స్కూల్లో కనిపించినటువంటి పాఠశాలల్లో, ఉన్నత పాఠశాలలు, కేజీబీవీలు, అట్లాగే యూనివర్సిటీ మొదలు డిగ్రీ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు, పాలిటెక్నిక్లు, ఇట్లా అంతటా కూడా మనం మాట్లాడుతూ వస్తున్నాం. గాంధీ గారి సాధారణ జీవితం ఏంటి, ఆయన సత్యం అహింసల ప్రభావం ఎలా ఉండే, ఎలా ఈ స్వాతంత్రాన్ని మన భారతదేశానికి తీసుకొని వచ్చినాడు, ముఖ్యంగా ఆయన ఆశించినటువంటి కళలు ఏమిటి, కన్న కళలు ఏమిటి, ఇవన్నీ కూడా పిల్లలకు చెప్తా ఉన్నాం. ఆయనకు ఉన్నటువంటి ప్రత్యేకంగా ఉన్నటువంటి ఆయన పొదుపు కానీ, అంటే నిర్మాణాత్మక కార్యక్రమాలు ముఖ్యంగా మేము అందులో చర్చిస్తున్నాం. పిల్లలందరూ కూడా చాలా శ్రద్ధగా వింటున్నారు. పిల్లలకు ఇప్పుడు గాంధీ గారి పొదుపు గురించి, గాంధీ గారి యొక్క స్వచ్ఛత గురించి, అట్లాగే గాంధీ గారి పఠనం పట్ల ఆయనకు ఉన్నటువంటి అభిరుచి గురించి, అట్లాగే ఈ శాంతి మార్గంలో మనం ఎలాగే ఈ సమస్యల పరిష్కారం చేసుకోవాలి, సంఘర్షణలు కానీ ఘర్షణలకు కానీ లోను కాకుండా మనం ఎలా మరి హింసా ప్రవృత్తిని విడనాడి ఎలా మనం మనుగడ సాధించాలి, ఒక సంఘీభావంతో ఒక మంచి సమాజాన్ని ఎలా నిర్మించుకోవాలి, చిన్నప్పటి నుంచే ఒక క్రమశిక్షణ కానీ మంచి అలవాట్లు ఉన్నట్లయితే తప్పకుండా వాళ్ళు భావి జీవితంలో మంచి పౌరులు అవుతారన్నటువంటిది చెప్తా ఉన్నాం. ప్రత్యేకించి పాదయాత్ర యొక్క ఉద్దేశం ఏంటంటే మనం ఇంకా వస్తూ ఉన్న క్రమంలో కూడా తల్లిదండ్రులతో కూడా మాట్లాడుతున్నాం, అట్లాగే యువకులు కలిస్తే, రైతులు కలిస్తే, అట్లాగే అందరితోనూ కూడా మాట్లాడుతూ ఈ యొక్క యాత్ర యొక్క ఉద్దేశాన్ని చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ రకంగా అనేక గాంధీ సంస్థలు మనకు దీనికి మద్దతు పలుకుతూ ఉన్నాయి. వచ్చిన చోటల్లా కూడా ఈ రకంగా గ్రామ పెద్దలు కావచ్చు, ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులు, తర్వాత అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఆ ముగింపు రోజు అంటే అచ్చంపేటలో మనకు జనవరి పదకొండవ తేదీన గాంధీ గారి మునిమనుడైనటువంటి తుషార్ గాంధీ గారు కూడా వస్తామన్నారు. కాబట్టి ఈ సభకు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే మనం ఆశించినటువంటి యాత్ర ప్రాతిపదికన ఆశించినటువంటి నెరవేరుతాయని నేను ఈ సంబంధంగా భావిస్తున్నాను. మాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ముందు కూడా ఈ యాత్ర ముగిసే వరకు మీ సంపూర్ణ సహకారం ఉండాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. నమస్కారం.
Gandhi global family, Gandhi foundation, Gandhi king foundation అనే గాంధీ సంస్థల ఆధ్వర్యంలో అక్టోబర్ రెండున అలంపూరులో ప్రారంభించిన సత్యశోధన పాద
జాతిపిత మహాత్మా గాంధీ కి జాతిపిత మహాత్మా గాంధీ కి జాతిపిత మహాత్మా గాంధీ కి.
నడుద్దాం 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 నడుద్దాం.
జోహారు జాతి పిత, నీ చరితం లోకానికి నీతి కథ. జోహారు జో మార్గదే
మీరు వస్తారు, మీరు వస్తే ఆ దండలు మర్చిపోకు, అక్కడ వేయాలి. మీరు ముందుకు అండి, అది రైట్ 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 దించండి. ఓపెన్ చేయండి. రంగారావు సార్ ఇటు తిరగండి సార్, కొంచెం కొంచెం వెనక జరగండి. దాని గురించి చెప్పండి యాదరావు సార్. చెప్పండి, మీరు మైక్లో చెప్పండి.
నిమిషాల నుంచి వెళ్ళి ఏడు నిమిషాల వరకు నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ రోజు గౌరవ ఎమ్మెల్సీ గారి చేతుల మీదుగా ఈ కాంపిటీషన్ బ్రోచర్ ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. మీరు కూడా ఇలా హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ మహాత్మా గాంధీ జీవిత చరిత్రను ఒక వీడియో క్లిప్ చేసి రామచంద్రం సార్కు కానివ్వండి, తర్వాత సుబ్బారావు సార్కు వీడియో పంపించండి. దీంట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చి ఐదు లక్షలు, రెండవ ప్రైజ్ వచ్చి మూడు లక్షలు, తర్వాత థర్డ్ ప్రైజ్ వచ్చి టూ ల్యాక్స్.
గారు ఉమ్మడి జిల్లా మహబూబ్నగర్. వాస్తవంగా వారికి వారితో నాకు పది పదిహేను సంవత్సరాల నుంచి పరిచయం. నేను జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు వారు మహబూబ్నగర్ డిఓగా ఉన్నారు. ఇంతకుముందే నాకు ఈరోజు ఈ కార్యక్రమం తెలిసింది. అందులో విజయ్ కుమార్ గారు మాజీ DO అంటే చిన్న గడ్డమున్న DO గారు అన్నాడు. అంటే ఆ ఇంటిమేసి మా ఇద్దరికి ఉన్నది. వారు వస్తున్నారు అంటే తప్పకుండా వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అయితే యాక్చువల్గా మహాత్మా గాంధీ ఏదైతే జాతిపిత అని మనం పెట్టుకున్నాం, ఇది ప్రజలకు అందరికి కాకుండా వైశ్యులకే అనే ప్రాముఖ్యత వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది అందరి వాడు. కానీ ఏమవుతుందంటే రోజు రోజుకు గాంధీ మీద కొన్ని అబండాలుగా చేస్తున్నటువంటి ఈ రోజు కాలంలో చూస్తున్నాం మనం. దాన్ని అందరం కూడా మనం ఖండించవలసిన అవసరం ఉంది. ఆ రోజు వారు లేరు, లేకుంటే ఈ రోజు మనం ఈ పరిస్థితి లేరు. ఆ రోజు వారు బ్యారిస్టర్ లండన్లో చదివచ్చి కూడా మొత్తం త్యాగం చేసి భారతదేశాన్ని ఇండిపెండెంట్గా తీసుకురావాలి అనేది ఒక ప్రయత్నంలో వారు త్యాగాలు చేసి మొత్తం జీవితాన్ని త్యాగం చేసి చేసిన వస్తే ఇప్పుడు ఎట్లుందనంటే ఒక సామెత ఉంది చూడండి, ఓడ తీసుకుపోయి ఓడ ఒడ్డెక్కినాక ఓడని తగిలేసిండు అనేది ఒకటి అన్నట్టు చేసిన దాన్ని మర్చిపోతున్నాం, చేయని వాడిని దేవుడాడుకుంటున్నాం. అటువంటి సంస్కారం ఈరోజు కల్చర్ మన దగ్గర డెవలప్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడే చెప్తున్నాడు నరసింహారెడ్డి, డ్రగ్స్కి అలవాటు పడడం, ఇల్లీగల్ పనులు చేయడం, తప్పు చేస్తేనే అది గొప్పతనం అనేది, అటువంటి కల్చర్ రోజు రోజుకు డెవలప్ అవుతుంది. తప్పు చేస్తేనే నేనే పెద్దోడిని అనే ఒక పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం సమాజంలో ఉన్నాం. మనం బాగున్నాం ఇప్పుడు, కానీ మన పిల్లలు రాబోయే దినాల్లో మన పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం అర్థం చేసుకునే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ప్రతి స్కూల్లో కానీ చిన్న ప్రైమరీ స్కూల్ నుంచి హై స్కూల్ వరకు గాంధీది ఒక పాఠం ఉంటుంటుండే, పుస్తకంలో ఒక అంశం ఉంటుండే. కానీ ఈరోజు మెల్లమెల్లగా అవన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి. అటువంటి పరిస్థితులను మనం మళ్ళీ పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం కాకుండా అట్లీస్ట్ మన పిల్లలకు, మన ఇంట్లో ఉన్న మన పిల్లలకన్నా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. పొద్దున్నేసి డ్రగ్స్ కానీ, సెల్ ఫోన్లు కానీ, ఆడియోలు కానీ చూసుకుంటూ కాలం గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మన పిల్లలు మనం కాపాడుకోకపోతే భవిష్యత్తులో మనం ఎన్ని సంపాదించినా ఎన్ని ఏం చేసినా లాభం ఉండేటువంటి పరిస్థితి లేదు. ఇంకా అన్నిటికన్నా ముఖ్యం కార్యక్రమాలు చేపట్టిందంటే ఒక సంకల్పంతో మళ్ళీ ఒక ప్రజలకు తీసుకుపోవాలి, ఉన్నంత కాలంలో నా శక్తి ఉన్నంత దానిలో తీసుకుపోవాలి. వంద రోజులు వంద కిలోమీటర్లు, వెయ్యి కిలోమీటర్లు, ఓకే, ఏదైనా ఒక తన సంకల్పం తన చేతైన కాడి చేస్తున్నటువంటి పరిస్థితులు మన చేతైన కాడి మనం చేయాలనే భావన మనం కలిగించాలనే ధోరణితో ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారికి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వాస్తవంగా ఈ గాంధీ పార్క్ను డెవలప్ చేయాలన్నారు. మీరు ప్రపోజల్ తీసుకురాని ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలని చేస్తే తప్పకుండా చేసేందుకు మా టర్మ్లో తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, వాస్తవంగా ఇది ఎట్లయిపోయిందంటే ధర్నా అనే వరకే గాంధీ చౌక్ పోయి కూర్చోపోరు అంటారు.
శాంతి పోయి ఉద్యమానికి వచ్చింది.
అంటే శాంతి పోయి ఇంకే దయచేసి మీరు ఆర్గనైజ్ ఉన్నారు. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళకు కమిట్మెంట్, వాళ్ళకు ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, మిగతా వాళ్ళకి ఆర్గనైజేషన్స్ లేవు. ఏడ తిందాం, ఏడ చేద్దాం, ఏడ ఖర్చు పెట్టుకుందాం అనేది తప్ప వేరే లేదు వాళ్ళకు. అంటే వాళ్ళు బిజినెస్లో ఉన్నారు, వాళ్ళ సంఘాలు ఉన్నాయి, వాళ్ళ యూనియన్స్ ఉంటాయి, వాళ్ళ ఏదో కంట్రిబ్యూషన్ చేసుకొని వాళ్ళు వాసవి సొసైటీ అని కొన్ని ఆర్గనైజేషన్స్ నడుపుతున్నారు. అందులో అదృష్టవశాత్తు ఈరోజు గాంధీ బొమ్మలు ఉన్నాయంటే వాళ్ళ పుణ్యాన్నే ఉన్నాయి. ఎందుకంటే అట్లీస్ట్ మా వైశ్యుడు అనే భావంతో కొంత వాళ్ళకు వారన్నా గౌరవిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు వైశ్యుల వారందరికీ కూడా. ఆ విధంగా ఏం చేయాలని తీసుకురండి, తప్పకుండా ఎన్ని లక్షల ఖర్చు అయినా చేయించడానికి మేము బాధ్యత తీసుకుంటాం. మంచి పార్క్ ఉందనేది ఒకటి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే డెవలప్మెంట్ అనేది కంపల్సరీ కనపడాలి. అది ఆ విధంగా మనం సాయంత్రం పూట వచ్చి కొంతమంది పెద్ద మనుషులు వచ్చి కూర్చొని మాట్లాడుకుంటట్లన్నా అవకాశం ఉంటుంది. ఎందుకంటే సిటీ టౌన్ బయట పోవాలంటే కూడా పోలేరు. మాదంతా డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళం మేమంతా. సాయంత్రం వెళ్తే ఏడ పొద్దు పోతుంది, ఎవరి దగ్గర కూర్చుంటే టైం పాస్ అవుతుంది. అంటే అటువంటిది ఇలా మంచిగా ఏమన్నా ఆ పార్క్ తయారు చేస్తే మీరు అట్లా ప్లాన్ చేసుకోవాలని తప్పకుండా చేయించడానికి తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా విజయ్ కుమార్ గారికి, ఎందుకంటే ఒక పదిహేను ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ నాకు కలిసింది. అప్పుడేమో రోజు కలుస్తుండే, రోజు ఫైల్ తీసుకొచ్చి ఏదో సంతకం పెట్టి సార్ ఇది ఇట్లున్నా సార్ అని చెప్పుకుంటూ వస్తుండే. ఈరోజు మళ్ళీ కలిసినందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ ఆర్గనైజ్ చేసిన అందరికీ, ఎందుకంటే భూదాన సుబ్బారావు గారు ఉన్నారు, నేనన్నా ఇంత ఇంత గట్టిగా ఉన్నాం అనుకోలేదు. నిజంగా చెప్తున్నాను, వాళ్ళ కొడుకుని అడిగినా ఎట్లున్నాడు అని అంటే లే బాగున్నాడు సార్ అన్నాడు. అంటే నాకు తొంభై ఒక ఏడా ఇప్పుడు మరి తొంభై ఒకటి అని అంటే నేను మంచం మీద ఉన్నాడా? అదే అదే ఇప్పుడు చూస్తుంటే అవుతుంది, చాలా రోజులు చూడక.